హలో అండి అందరికీ. మీషో నుంచి అయితే ఒక wallsticker అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది వాల్కేం కాదండి, స్వీయింగ్ మిషన్ కోసం అయితే ఆర్డర్ చేశాను. ఇది ఎలా ఉందంటే ఇది మార్బుల్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే తీసుకున్నానండి. వీటిలో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ వైట్ కలర్ అనేది బాగా నచ్చింది, అంటే మార్బుల్ టైప్లో ఉంది కదా. పైగా స్వీయింగ్ మిషన్ పైన మనం ఏదైనా బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ పెట్టినప్పుడు వైట్ అయితే బాగా కనిపిస్తుంది. అందుకోసం ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇది చాలా షైనింగ్ ఉందండి. జస్ట్ చెప్పాలంటే మార్బుల్ టైప్లోనే అంత షైనింగ్ ఇస్తుంది. లోపల వచ్చేసి స్టిక్కర్ అనమాట. దీన్ని ఇంకా మిషన్కి అయితే అతికించాలి. చూడండి, నాది ఇది సెకండ్ హ్యాండ్ మిషన్ అయితే తీసుకున్నానండి ఒక 2 ఇయర్స్ బ్యాక్. ఇది పైన అంతా చెక్క అయితే ఊడిపోయింది. దానివల్ల ఫ్రాక్స్ క్లాత్ అనేది పోగు అనేది పట్టుకుని పాడైపోతున్నాయి క్లాత్స్ అనేవి. అందుకోసం అయితే తీసుకున్నాను దీన్ని. ఈ స్టిక్కర్ని అతికించాలంటే ఫస్ట్ స్వీయింగ్ మిషన్ని తడి క్లాత్తో దుమ్ము లేకుండా తుడిచిపెట్టుకోవాలండి. తుడిచాక ఇంకా బాగా ఆరిపోయిన తర్వాత మిషన్కి ఎంతైతే సరిపోతుందో అంతవరకు అయితే కట్ చేసుకోవాలి. ఇది చాలా వెడల్పు ఉంది, కొన్ని అయితే చాలా వెడల్పు తక్కువ ఉంటాయి, వెడల్పు బాగా ఎక్కువగానే వచ్చింది. అయితే లెంగ్త్ ఎక్కువ లేదండి, అంటే 120 రూపీస్కి అంతే ఒక 2 మీటర్స్ వచ్చింది నాకు అంతే. కరెక్ట్గా మిషన్కి ఒక 2 మిషన్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇంకా ఒక కార్నర్ నుంచి నేను లోపల స్టిక్కర్ ఉంది కదా, ఆ కాగితం తీసుకుంటూ స్లోగా రఫ్ చేసుకుంటూ వస్తున్నాను. కొంచెం కొంచెం స్టిక్కర్ని తీసుకుంటూ అతికించాలండి. ఒకేసారి టోటల్గా ఈ పేపర్ అనేది తీసేసారంటే ముడత వచ్చేస్తుంది, అతికించలేరు అసలు. ఇలా కొద్దిగా కొద్దిగా తీస్తున్నా కూడా నాకు చాలా కష్టం అనిపించింది. నేనైతే ఒకదాన్నే అతికించేయచ్చు అనుకున్నాను, బట్ ఎవరో ఒకరు హెల్పర్ అనేది ఉండాలండి. ఒక సైడ్ తీస్తూ ఉంటే ఒక సైడ్ అతికించుకుంటూ రావాలి. చూడండి, నాకైతే చాలా కష్టం అనిపించింది. మీకు వీడియోలో పెద్ద కనిపించట్లేదు కానీ నేను అంతా కట్ చేశాను. పైగా నాకు ఫింగర్స్ కూడా అతుక్కుంటుంది, అతుక్కున్నప్పుడు పేపర్ అనేది ముడత వచ్చేస్తుంది, ఇంకా తీయడానికి కూడా రావట్లేదు, ఇంకా డైరెక్ట్గా అక్కడ కట్ చేయాల్సి వస్తుంది. ఇలా చిన్నగా అయితే అతికించేసాను. ఇంకా మిడిల్లో అలా కట్ చేయాల్సిన వేస్ట్ ఉంది కదా, అది కూడా కట్ చేయాలండి. ఇంకా చేసేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్న పేపర్ అంతా లోపలికి అతికించేసాను అనమాట. ఇంకా ఇలా టోటల్గా అతికించేసి ఇంకా వీటిపైన మిషన్ పెట్టడానికి ఉంది కదా, దాని వరకు అయితే కట్ చేస్తున్నాను. దీన్ని అతికించేటప్పుడు నా సజెషన్ అయితే అండి, ఎవరైనా హెల్ప్ తీసుకుని అతికించండి. ఏదైనా కొంచెం అటు ఇటు అయిందంటే మనకి తీసుకొని అతికించింది కూడా వేస్ట్ అయిపోతుంది. నాకైతే మొత్తం అతికించిన తర్వాత పర్వాలేదు, చాలా బాగా అనిపించింది. ఒక కొత్త మిషన్ లుక్ అయితే వచ్చింది. వుడ్తో అయితే ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. పెద్ద కాస్ట్ ఏం కాదు, ఒక 120 రూపీస్తో అయితే మంచి అవుట్లుక్ అనేది వచ్చేసింది స్వీయింగ్ మిషన్కి. అలాగే మీరు wallsticker అనేది ఇంకా ఎక్స్ట్రాగా తీసుకోవాలనుకుంటే 300, 400, 500 అలా కాస్ట్ని బట్టి మనకి లెంగ్త్ అనేది ఎక్స్ట్రా వస్తుందండి. నేనైతే జస్ట్ స్వీయింగ్ మిషన్ కోసమే కాబట్టి 120 రూపీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంతకీ మిషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.